ఓం శ్రీ గురుభ్యో నమః. వారం వర్జ్యం. తేదీ ఆగస్టు నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం శ్రావణమాసం దక్షిణాయనం వర్ష ఋతువు శుక్లపక్షం దశమి ఉదయం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. నక్షత్రం అనురాధ ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం మూడు గంటల పదిహేడు నిమిషాల నుండి ఐదు గంటల ఒక నిమిషం వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఒకటి నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం మూడు గంటల పద్నాలుగు నిమిషాల నుండి నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ద్వాదశ రాసులవారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: గురుచరిత్ర పారాయణ చదవండి లేదా వినండి. ఏదైనా పురాణం గాథ పెద్దల ద్వారా వినండి. ద్వాదశ రాసులు. మేషరాశి. ఓర్పు నేర్పులతో ముఖ్య వ్యవహారాలు సానుకూలపరుచుకునే యత్నాలు చేస్తారు. వృషభ రాశి. ఉద్యోగులకు బదిలీల సూచన. వ్యాపారాలలో స్వల్ప మార్పులు ఉంటాయి. మిథున రాశి. సెక్యులేషన్కు దూరంగా ఉండండి. నూతన వ్యక్తులు పరిచయమై మాట సహాయం అందిస్తారు. కర్కాటక రాశి. నూతన ప్రయత్నాలు నిదానంగా నెరవేరుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. సింహరాశి. విలాస జీవితం సాగిస్తారు. పాత బాకీలు వసూళ్లవుతాయి. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. కన్యారాశి. ఇంటర్వ్యూలకు హాజరవుతారు. వివాహ, ఉద్యోగ యత్నాలు సాగిస్తారు. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. తులారాశి. రాజకీయ, పారిశ్రామిక రంగాల వారికి యోగదాయకంగా ఉంటుంది. కోపతాపాలకు దూరంగా ఉండండి. వృశ్చిక రాశి. ఆర్థికపరమైన లావాదేవీలలో ఆటుపోట్లు తొలగుతాయి. ఆరోగ్యపరమైన సమస్యలు తొలగుతాయి. ధనస్సు రాశి. శత్రువులు సైతం మిత్రులుగా మారుతారు. గృహం, స్థలాలు కొనుగోలు ప్రయత్నాలు సాగిస్తారు. మకర రాశి. కోర్టు కేసులు పరిష్కార దశకు చేరుకుంటాయి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. కుంభరాశి. విందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. మీనరాశి. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అనుకోని అవకాశాలు లాభిస్తాయి. నమస్కారం.